Hi guys, welcome to my channel Varam multi Gaddam. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రై రైస్లోకైనా అలాగే చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో, ఏమేమి వాడతానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా మనం ఏదైనా ఒక పాత్ర తీసుకుని ముందుగా నీట్గా కడిగి ఉంచుకున్న చికెన్ తీసుకోవాలి. నేను ఇది చికెన్ని చాలా నీట్గా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చికెన్లో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని, నేను కల్లు ఉప్పు వాడాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేను కారం ఇక్కడ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఇంకా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ధనియాల పొడి కూడా వేసుకున్న తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని బాగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు ఇవన్నీ కలిసేలాగా మంచిగా ఒకసారి చేత్తో కలుపుకోవాలండి. అందులో బోన్స్ ఉంటాయి, మరీ గట్టిగా కలపకండి, బోన్స్ వల్ల చేతికి తగులుతుంది. కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. నేను ఒక మీడియం సైజు కప్పుతో ఒక చిన్న బౌల్ అనుకోండి, ఒక హండ్రెడ్ గ్రామ్ పెరుగు అనుకోండి, పెరుగు వేసుకున్నాను. అలాగే హాఫ్ లెమన్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక ఎగ్గును కూడా పగలగొట్టుకుని వేసుకుంటున్నాను. అందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న పెరుగు, లెమన్ జ్యూసు, ఎగ్గు ఇదంతా బాగా కలిపేలాగా, సారీ కలిసేలాగా మంచిగా కలుపుకోవాలండి. చేత్తో బాగా కలిపేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టేసుకుందాం ఒక థర్టీ మినిట్స్. మీకు టైం లేదనుకోండి ఒక టెన్ మినిట్స్ సరిపోతుంది. థర్టీ మినిట్స్ పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులో కాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. ఓల్ గరం మసాలా అంటే ఇక్కడ పావు స్పూన్ సోంపు, నేను ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి రెండు చెక్క ముక్కలు, అలాగే నాలుగు లవంగాలు, ఒక ఇలాచి వేసుకున్నాను. వేసుకుని అది వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చిని స్ట్రైట్గా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉల్లిపాయ, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుందాం.
కొద్దిగా వేగిన తర్వాత మనం టమాటా కూడా, నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకున్నానండి, అది కూడా వేసుకుని వేయించుకోవాలి. మనం ఏదైతే వేసుకున్నామో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, టమాటా బాగా వేగేదాకా వేయించుకుని, మరీ నల్లగా వేగాల్సిన పని లేదు, ఒక కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకుని ముందుగా మనం కలిపుంచుకున్నాం కదా చికెన్ మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. ఇందులోకి మనము అసలు వాటర్ వాడట్లేదు. మనం ఏదైతే వేసుకున్నామో పెరుగు, లెమన్ జ్యూసు, అలాగే ఇప్పుడు మనం చికెన్లో నుంచి వాటర్ వస్తుంది, అదే సరిపోతుందండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మంచిగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి మనము మూత తీసేసి ఒకసారి కలుపుకుందాం. అడుగు పట్టకుండా, ఎందుకంటే వాటర్ వేయలేదు కదా మనము, అడుగు పట్టే ఛాన్సెస్ ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కలుపుకుంటూ ఉండాలి. ఎగ్గు కూడా వేసాం కదా, అది అడుగు పట్టేస్తుంది కాబట్టి మనం అప్పుడప్పుడు కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలుపుకుందాం మంచిగా. చూసారా, మనకి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. దీంట్లో మనం ఏం మసాలాలు, చికెన్ మసాలా లాంటివి ఏమీ వేయట్లేదు. మనం ఏదైతే ఓల్ గరం మసాలా వేసామో అదే, ఇంకేం వేయం మసాలాలు. కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి మళ్ళీ కలుపుదాం. ఒకసారి మనకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయి వచ్చింది, రెడీ అయిపోతుంది, దగ్గరకు వచ్చింది. సూపర్గా ఉంది కదా చూడ్డానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మన ఫ్రై ఇప్పుడు ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ వేయించుకుందాం.
అంతేనండి, మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కనుక నాది నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ అండి. Please support. సూపర్గా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. చాలా బాగుంది కదా. Thank you for watching.